హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది మన ఖాతాలో అయితే పడుతున్నాయండి. చాలామంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయి అంటున్నారు. సో మనం కూడా డబ్బులు అయితే వచ్చిన విషయం మన మన రైతులకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో కొంతవరకు అయితే పది ఎకరాల నుంచి పై ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదని చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు కదా. అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే లిమిట్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే ఈ రోజు మనకైతే జూలై ఐదో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూడండి, మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేయడం అయితే మన రైతన్నలు అయితే జరుగుతుందండి. మనకి జూన్ నెల వచ్చేస్తే మన తెలంగాణలో అయితే రైతులకైతే పంటలు అయితే వేయడం అయితే జరుగుతున్నాయి. కాబట్టి అసలు జూన్ నెలలో మనకైతే ఐదో తారీఖున వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు విడుదలైతే చేశారు కదా. జూన్ ఐదో నుంచి ఇప్పుడు మనకి జూలై వరకు అయితే దాదాపుగా మన తెలంగాణలో పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అందించడం అయితే జరిగిందండి. అసలు అందరికైతే వచ్చేసింది కాబట్టి పది నుంచి పై ఉన్న వారికి అయితే డబ్బులు రావట్లేదు అంటున్నారు కదా. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారంటే ముందుగా సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే డబ్బులు జమ చేయాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇచ్చింది. దానిపైన వచ్చేసి మనకైతే నిధులు మంచిగానే ఉంటే వాళ్ళ పై ఉన్న వారు కూడా డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఇచ్చిన తర్వాత ఆపేశారేమో చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారంటే అలాంటి ఏం లేదు. ప్రజెంట్ వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో అందరికీ రైతు భరోసా ఇస్తామని మనకైతే మాట అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటిదాకా చూసుకుంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పన్నెండు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. మరి కొంతమందికి అయితే రాలేదు కదా. సో వాళ్ళకి ఇప్పటి నుంచి మనకైతే జూలై పద్నాలుగో తారీఖు వరకు పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే వస్తాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ మధ్యకాలంలో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా రావడం లేదని బాధపడుతున్నారో బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వస్తున్నాయండి, ఓకేనా. సో దీంతోపాటు ఇంకా ఫర్దర్గా వచ్చేసి మనకైతే గతంలో ఏదైతే యాసంగి సీజన్ అయితే వెళ్ళిందో దాంట్లో కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే లేదు కదా. ఆ డబ్బులు కూడా మనకైతే ఈ నెలలోనే పూర్తి స్థాయిలో అందజేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అందించడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇంకా ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మన రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన అప్డేట్లు మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.